హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి restaurant style paneer curry ఎలా చేయాలో తెలుసుకుందామా. ఈ paneer పూరీ చపాతీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇంకా పూరీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మరి రెస్టారెంట్ ఫ్లేవర్తో ఇంట్లోనే ఈ paneer కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా. ముందుగా రెండు వందల గ్రాముల paneer ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టించుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఈ paneer ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి paneer ని వేయించకూడదండి. లో ఫ్లేమ్లో మాత్రమే మెల్లమెల్లగా కలుపుకుంటూ ఈ paneer ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే paneer ప్యాన్కి అంటుకుపోయి విరిగిపోతుందండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మరో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక star anise, half table spoon జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. ఇప్పుడు ఈ ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక ఐదారు టమాటాలని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక ఇందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ కొంచెం థిక్గా అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న paneer ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ paneer ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన paneer masala curry restaurant స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ paneer curry రైస్, చపాతీ, పూరీలోకి చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వారికి కూడా ఈ paneer బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి friends. Thank you for watching.